ఏం చేస్తున్నావు సుబ్బు?
ఆఫీస్లో వర్క్ కొంచెం తక్కువ ఉందని జస్ట్ ఇప్పుడే సినిమా స్టార్ట్ చేశా.
అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి. వన్ అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు.
సినిమా ఏం చూస్తాలే గాని దా కచేరీ చేసుకుందాం.
ఏ ఏ ఏ యు దొంగ నాటి.
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
దా కుమ్మేద్దాం.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
సరేదా కచేరీ చేసుకుందాం.
వేసుకోండి అమ్మా, వేసుకోండి.
భోజనం అయింది కదా, దా కచేరీ చేద్దాం.
నీకేమనిపిస్తే అది అడిగడమే, లోపల ఏం ఉంచుకోకు.
మళ్ళీనా?
రా.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు కాదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
వస్తున్నావా?
ఆ వస్తున్నా.
భయంగా ఉంటే బ్రాంది కొట్టుకుపోయి రెండు లార్జ్ చేసుకుని పోరా ఇంటికి.
రాబోయ్.
గుంట మంచి పొంగు మీద ఉంది.
నొప్పి. రెండు కట్రాలు వేసుకుని నొప్పి వచ్చేస్తుంది.
టీ
తాగబర్లేదు, చదవడతావు.
త్వరగా తాగు, కచేరీ చేయాలి.
నొప్పొస్తుంది, నొప్పొస్తుంది.
నీకన్నీ నొప్పులే. మీ అమ్మేమో మా వాడు కచేరీ స్టార్ట్ చేస్తే రోజంతా చేయగలడు.
ఏంట్రా ఇది?
నువ్వు చూస్తే చిన్న పాట పాడేసరికి కుయ్యమర్రే అంటున్నావు.
ముందు వాడికి కాదు, వీడికి బాంబు లగాదే.
జన్మలో ఇంకెవరిని కేలకడం ఏదో ఓవరాక్షన్. చచ్చాడు నాకు.
నేను పిలిచినప్పుడు వచ్చి అర్థమైంది కదా.
త్వరగా రా, కచేరీ చేయాలి.
ఖతం, bye bye, tata, good bye, Gaya.